అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన యొక్క మనస్తత్వం ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి వ్యక్తిత్వం అయినా తనకున్నటువంటి మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. మనిషి ఎలా ఉండాలి, సెన్సిటివ్గా ఉండాలా, మొరటుగా ఉండాలా అనే ప్రశ్నకి ఒకే రకమైనటువంటి సమాధానం అయితే దొరకదు. ఎందుకంటే జీవితంలో ఎదురయ్యేటటువంటి పరిస్థితులకు అనుగుణంగా మన మనస్తత్వం ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం పరిపూర్ణమైనటువంటి వ్యక్తి అవుతాం. జనరల్గా సున్నితమైనటువంటి మనసు అంటే మనకి ఏమనిపిస్తుంది అని అంటే ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకోవటం, బాధపడటం, చిన్న విమర్శ వస్తే కృంగిపోవటం, లేదా ఏదైనా పెద్ద సమస్య వస్తే ఆ సమస్యను అదే పనిగా దృష్టిలో పెట్టుకుని ఒత్తిడికి లోనవటం, ఇలా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ సున్నితమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు చాలా మంచి లక్షణాలు కలిగి ఉంటారు. ప్రతిదాన్ని నిశితంగా పరిశీలించడం, అంటే అబ్జర్వ్ చేస్తారు ప్రతిదీ కూడా. పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు స్పందించేటటువంటి నేచర్ ఉంటుంది. ఎక్కడైనా ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళ పట్ల సానుభూతి చూపించడం, వాళ్ళకి చేతనైనటువంటి సహాయం చేయటం, ఎదుటివారి యొక్క కోణంలో ఆలోచించగలగటం, అంటే ఎంపతి అనేటువంటి ఆ లక్షణం వాళ్ళకు ఉంటాయి. నిజంగా ఇవి చాలా మంచి లక్షణాలు, అందులో అనుమానం ఏమీ లేదు. అంటే సెన్సిటివ్గా ఉండటం అనేది మన యొక్క బలహీనత అని భావించాల్సిన అవసరం లేదు. అదొక చాలా చక్కటి నైపుణ్యం, ఒక లక్షణం అని కూడా మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కుటుంబంతో గడిపేటప్పుడు, స్నేహితులతో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషి సున్నితంగానే ఉండాలి. ఎదుటి వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకునేటువంటి ఆ స్థాయిని కేవలం సున్నితత్వం మాత్రంలోనే వస్తుంది. కాబట్టి కుటుంబ సభ్యుల విషయంలో, స్నేహితుల విషయంలో, లేదా మనకు అత్యంత ముఖ్యులు అని మనం భావించినటువంటి వారి విషయంలో ఖచ్చితంగా మనిషి సున్నితంగానే ఉండాలి. అక్కడ కనుక మొరటుగా ఉన్నాం అనుకోండి, ప్రేమను ఆప్యాయతను పంచట్లేదు, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవట్లేదు అనేటువంటి లక్షణాలు మన దగ్గర ఉంటే బంధాలు విచ్ఛిన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనిషికి సున్నితత్వం అనేది చాలా అవసరం. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవటానికి, ఎదుటి వ్యక్తి ఆలోచనల్ని, ఎదుటి వ్యక్తి భావాలని మనం తెలుసుకోవాలని అంటే వాళ్ళ కోణంలో మనం ఆలోచించగలగాలి. వాళ్ళ కోణంలో ఆలోచించాలంటే ఖచ్చితంగా మనం నిశితంగా పరిశీలించేటటువంటి గుణం ఈ సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తుల దగ్గర ఉంటుంది. రెండోది, బాగా స్ట్రాంగ్గా ఉండడం, మొరటుగా ఉండటం. ఖచ్చితంగా ఇది కూడా మనిషి దగ్గర ఉండాలి. నీ వర్క్ ప్లేస్లో, నువ్వు పనిచేసేటటువంటి వర్క్ ప్లేస్లో, లేదా నీది ఒక వ్యాపార సంస్థ అయితేనో, లేదా ఒక ఆర్గనైజేషన్ అయితేనో, ఖచ్చితంగా నువ్వు అక్కడ కఠినంగానే ఉండాలి, మొరటుగానే ఉండాలి. ఎందుకంటే అలా లేకపోతే అక్కడ ఒక డిసిప్లిన్ అనేది ఉండదు.
నువ్వు మిగిలిన వాళ్ళతో పని చేయించేటటువంటి పరిస్థితిలో లేనటువంటి ఆ కోపాన్ని నువ్వు ప్రదర్శించాల్సిందే. ఒకవేళ నీలో లేకపోయినా ఆ మొరటితనాన్ని చూపించినప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నటువంటి పనులు పూర్తవటానికి అవకాశం అనేది ఉంటుంది. పరిస్థితులకి బట్ట మనం చాలా మొరటుగా వ్యవహరించాలి, చాలా ధైర్యంగా ఉండాలి, కటువుగా ఉండాలి. ఎందుకంటే అలా కటువుగా లేకపోతే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు. విమర్శలు ఎవరైనా చేస్తూ ఉంటే అక్కడ కూడా విమర్శను మనం సీరియస్గానే తీసుకోవాలి. అక్కడ సెన్సిటివ్గా ఉంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఎవరైనా విమర్శించినప్పుడు ఆ విమర్శని బలంగానే తీసుకోవాలి. ఆ విమర్శలో మంచి ఉంటే స్వీకరించాలి, లేదంటే ఆ విమర్శని మనం త్రిప్పుకొట్టడానికి మనం ఏం చేయాలో అది చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అందుకని మన మనస్తత్వం ఎలా ఉండాలి అన్న విషయం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం ప్రవర్తించిన దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సున్నితంగా ఉండాలి, కొన్ని సందర్భాల్లో మొరటుగా ఉండాలి. అలాగే మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించేటటువంటి ఒక మంచి లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. నువ్వు ఆలోచిస్తున్నటువంటి ఆలోచన పాజిటివ్గా మంచి ప్రయోజనాలు ఇస్తుంది అని అంటే ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోగలగాలి. నెగిటివ్గా ఆలోచించడం అనేది మన మనస్తత్వం కాకూడదు. ప్రతి దాంట్లో తప్పులు వెతకడం, ప్రతి మనిషిలోనూ తప్పులు వెతికితే ఒక్కడుగు కూడా మనం ముందుకు వేయలేం. ఈ సమాజంలో జీవించేటప్పుడు ఎవరిని కూడా నమ్మేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. మంచి చెడు రెండు ఉంటాయి ఏ మనిషిలోనైనా సరే. అలాగే మనం ఓటమిని ఓడించాలంటే మనకు కావాల్సింది ఓన్లీ ధైర్యం ఒకటే సరిపోదు, ఓర్పుగా ఉండడం కూడా నేర్చుకోగలగాలి. ఈ ఓర్పు ఎక్కడొస్తుంది? అర్థం చేసుకోవటంలో వస్తుంది. సున్నితంగా ఉండేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు అయితే ఖచ్చితంగా మనం ఓర్పు పడతాం, సహనంతో ఉంటాం. అది సాధించేటంత వరకు మనం దాని మీద నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. జీవితంలో నువ్వు ఎదగాలి అని అంటే రకరకాలైనటువంటి పరిస్థితులు మనం ఫేస్ చేయాలి. విమర్శలు ఉంటాయి. నువ్వు చేస్తున్నటువంటి పనిని తప్పు అనేవాళ్ళు ఉంటారు, నువ్వు కరెక్ట్ కాదనే వాళ్ళు ఉంటారు, నీలో ప్రతి చిన్న లోపాన్ని పెద్దది చేసి చూపించే వాళ్ళు ఉంటారు, లేదా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందిని సృష్టిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం ఫేస్ చేయడానికి ఖచ్చితంగా మనం మొరటుగానే ఉండాలి. ఆ విమర్శలు తిప్పికొట్టాలి, ధైర్యంగా ముందడుగు వేయాలి. ఏ పరిస్థితినైనా ఫేస్ చేయగలిగినటువంటి ఆ నైపుణ్యాన్ని మనం సంపాదించుకోగలగాలి. నిజంగా మొరటుగా ఉన్నప్పుడు మాత్రమే పరిస్థితుల్ని మనం అర్థం చేసుకోవటానికి, ధైర్యంగా నిలబడడానికి, కష్టానికి కూడా సిద్ధపడిపోవడానికి, నష్టానికి కూడా సిద్ధపడిపోవడానికి ఆ మొరటుగా ఉన్నప్పుడు మాత్రమే అది మనకు సాధ్యపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన మనస్తత్వాన్ని మనం జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఎక్కడ ఎవరి దగ్గర ఏ రకమైనటువంటి మనస్తత్వాన్ని ప్రదర్శించాలో అలాగే ప్రదర్శించాలి. ఆఫీసులో ఉండాల్సినటువంటి మనస్తత్వాన్ని తీసుకెళ్ళి ఇంట్లో చూపిస్తే, బంధాలు విచ్ఛిన్నం అయిపోతాయి. ఇంట్లో చూపించాల్సినటువంటి మనస్తత్వాన్ని తీసుకొచ్చి ఆఫీసులో చూపిస్తే నువ్వు ఏ లక్ష్యాన్ని, ఏ పనిని సకాలంలో నువ్వు పూర్తి చేసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాలను మనం గమనించి మన మనస్తత్వం ఎలా ఉండాలని మనం అనుకుంటున్నామో ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయగలిగితేనే మనం దేన్నైనా సాధించగలుగుతాం. అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ మనస్తత్వాన్ని ఏంటో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా సున్నితంగా ఉన్నారా? ఆ సున్నితం అనేది తప్పు అని మీరేం భావించొద్దు. సున్నితంగా ఉండటం మంచి లక్షణమే. కానీ ఆ సున్నితత్వం వల్ల వచ్చేటటువంటి కొన్ని నష్టాలు, ఇబ్బందులు ఉన్నాయి కదా. ఒత్తిడికి లోనవ్వటం, ప్రతిదాన్ని సీరియస్గా తీసుకొని బాధపడుతూ కూర్చోవటం, అంటే ఈజీగా హర్ట్ అయిపోతాం మనం. నువ్వు ఈజీగా హర్ట్ అయిపోతే ఎదుటి వ్యక్తి హర్ట్ చేయడానికే ప్రయత్నం చేస్తాడు. ఎదుటి వ్యక్తి ఎప్పుడు ఓడిపోతాడు? వాడు ఏది ఆశించి నీతో చేస్తున్నాడో అది నువ్వు అదేమీ కాదు, నేను ధైర్యంగానే నిలబడగలను నువ్వు నిరూపించి చూపించగలిగితే అతను ఫెయిల్ అయినట్టు అవుతుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఏ సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఏ సమస్యకైనా పరిష్కారం అనేది ఉంటుంది. అది ఎంత పెద్ద సమస్య అయినా ఉండే ఖచ్చితంగా దాని పరిష్కారం ఉంటుంది. కానీ మనం ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి. ఎక్కడ కూడా మనం మనోధైర్యాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ఉండడం అనేది మనం నేర్చుకోగలగాలి. ఎప్పుడైనా సున్నితమైనటువంటి మనస్తత్వం వాళ్ళు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు, సృజనాత్మకంగా ఆలోచిస్తారు, ప్రతిదాన్ని కొత్తగా చేయడానికి ప్రయత్నం చేస్తారు, నిరంతరం కొత్తగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. రొటీన్ లైఫ్కి భిన్నంగా వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి ఉంటుంది. కాబట్టి వాళ్ళ కళల పట్ల ఆకర్షితులు అవుతారు, మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తారు, సినిమాని ఎంజాయ్ చేసి చూస్తారు. ఎదుటి వ్యక్తి చేసేటటువంటి అతనిలో ఉన్నటువంటి మంచిని చూసేటటువంటి మనస్తత్వం ఈ సున్నితత్వంలో ఉంటుంది. కాబట్టి రెండింటినీ మనం మెయింటైన్ చేయండి. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండేటువంటి ప్రయత్నం కనుక మనం చేయగలిగితే, అటువంటి మనస్తత్వం మనదైతే ఖచ్చితంగా నీకు తిరుగుండదు, ఏదైనా నువ్వు సాధించగలుగుతావు అని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.